తిరుపతి జిల్లా Sullurpeta మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల కోసం తాము మున్సిపల్ నిధులను ఖర్చు చేయమని, ప్రభుత్వం నుండి ప్రత్యేక నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ వెల్లడించారు.
అబ్బా ముందుకు వచ్చే
శుక్రవారం ఎమ్మెల్యే ఇంటి వద్ద మున్సిపల్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మున్సిపాలిటీలో ప్రధానముగా త్రాగునీటి సమస్య ఉన్నట్లు గుర్తించడం జరిగిందని, షార్ యాజమాన్యం సహకారంతో మున్సిపాలిటీ అభివృద్ధికి కొన్ని పనులను ప్రతిపాదించనున్నట్లు, త్వరలో పార్కు ఏర్పాటు చేయనున్నట్లు ఆమె తెలియజేశారు. అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మున్సిపల్ కౌన్సిల్ సభ్యుల అనుగుణంగా వారు మున్సిపల్ నిధులను ఖర్చు చేసుకోవచ్చునని, వాటి గురించి మేము ప్రశ్నించమని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, మాధవ్ నాయుడు, టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
Sullurpeta పట్టణ మున్సిపల్ అధికారులని మరి శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు ఇక్కడ జరిగే డెవలప్మెంట్ వర్క్స్ గురించి కానీ, అదేవిధంగా వాటర్ ప్రాబ్లం గురించి కానీ, రోడ్ల విషయం, గృహ నిర్మాణం, మరి మున్సిపాలిటీకి రెవెన్యూ విషయాన్ని గురించి, అదేవిధంగా స్థానిక సమస్యల మీదట ఎలాంటి కార్యక్రమాలు మున్సిపల్ పరిధిలో ప్రభుత్వం నుంచి చేయగలమనే విషయాన్ని కూలంకషంగా చర్చించారు. మరి ఈ సందర్భంగా మేము ఒకటి మాత్రం మున్సిపల్ అధికారులకు తెలియజేశాం. కౌన్సిల్కి సంబంధించిన ఏ ఫండ్స్తో మాకు సంబంధం లేదు. ఎమ్మెల్యే గారు కౌన్సిల్కి సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన నిధులతోటి ఎక్కడ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆమె ప్రపోజ్ చేసేది ఉండదని చెప్పని క్లారిఫై చేసాం. మేము ప్రభుత్వం నుంచి అది ఎస్సీ సప్లాన్ కానీ, లేదా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కానీ, లేదా స్టేట్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా కానీ ఏదైనా మేము ప్రభుత్వం నుంచి తీసుకొస్తే ఆ ఫండ్స్ తోటి వర్క్లను ప్రపోజ్ చేస్తామే కానీ మున్సిపల్ సంబంధించిన నిధులతో మాత్రం మా ఎమ్మెల్యే గారు ఏ పరిస్థితుల్లో వర్క్స్ ప్రపోజ్ చేయరని క్లియర్గా తెలియజేశాం. అది కౌన్సిల్ ఇష్టం, ఆ కౌన్సిలర్లు అందరూ ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని మేము అంగీకరిస్తామే కానీ మేము ఈ పనులు చేయాలి ఆ పనులు చేయాలని చెప్పని మున్సిపాలిటీ మీద ఏ పరిస్థితుల్లో రుద్దం అని చెప్పని కూడా తెలియజేస్త తెలియజేసింది.
ఈరోజు మున్సిపల్ ఆఫీసర్స్తో రివ్యూ జరిగింది. Sullurpeta నియోజకవర్గానికి ప్రథమ సమస్య తాగునీరు. సో దానికి ఈ డ్యామ్ ద్వారా పైప్ లైన్లు బిగించి అందరికీ తాగునీటి సమస్యని దూరం చేయమని చెప్పాము. అలాగే రోడ్లు రిపేర్ చేయించమని, అలాగే ఈ షార్వాల్ని జీటీ రోడ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు సెంట్రల్ లైనింగ్, సెంట్రల్ లైటింగ్, అలాగే హోలీ క్రాస్ సర్కిల్ దగ్గర, వై జంక్షన్ సర్కిల్ దగ్గర డెవలప్మెంట్, అలాగే షార్ రోడ్లోని సీసీ డ్రైన్ కన్స్ట్రక్షన్ చేయమని షార్ వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాము. అడు అడిగి తెలుసుకుంటాం.
శాంక్షన్.
అలాగే మున్సిపాలిటీ ఆఫీస్ బిల్డింగ్స్ Sullurpeta లో కానీ నాయుడుపేటలో కానీ ఎక్కడా లేవు. దాని కన్స్ట్రక్షన్ కోసం కూడా ఇప్పుడు మాట్లాడాము. అలాగే Sullurpeta లోని ఒక పార్క్ కోసం ఏర్పాటు చేయమని చెప్పాము. అందరూ పేద అంటే ముసలి వాళ్ళందరూ కొంచెం వాకింగ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి అవకాశం.
మీరు రెండు రోజులు ఆగండి, మళ్ళీ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. బఫర్ జోన్ దాని మీద ఒక రోజు దృష్టి పెట్టుకోండి.